హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను ఇంకా అలానే పిల్లలము ఇంకా అట్లనే మా ఫ్రెండ్ అందరం చేను దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా మా పక్క వాళ్ళ చేనులో వాటర్ ఆపిల్ చెట్టు అయితే ఉందని చెప్పనేసి చెప్పిందనమాట మా ఫ్రెండు. ఇంకా సరే అని చెప్పనేసి అక్కడికైతే వెళ్ళామండి. ఇంకా చూడండి, చెట్టు నిండా వాటర్ ఆపిల్సే ఉన్నాయండి. ఇంకా పిల్లలైతే ఆ వాటర్ ఆపిల్స్ని చూసి ఫుల్గా ఎగ్జైట్ అయిపోతున్నారనమాట. అబ్బా, అసలు చెట్టు నిండా కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. అసలు ఈ వాటర్ ఆపిల్ గురించి నా చిన్నప్పుడైతే నాకు అసలు ఏం తెలియనే తెలియదండి. మా చిన్నప్పుడైతే ఈ వాటర్ ఆపిల్స్ ఇంకా అట్లనే స్టార్ ఫ్రూట్ ఇవంతా ఏం లేవండి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత నేను ఈ కాయల గురించి అయితే తెలుసుకున్నానండి. ఈ కాయలు తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని చెప్పనేసి తెలుసుకున్నాను అనమాట. అబ్బా, అసలు ఆ చెట్లు ఆ కాయలు చూస్తా అంటే నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఇంకా ఉండలేక అట్లా కొన్ని కాయలు కోసుకొని అక్కడ అలా తింటా ఉండగా చేనుగల్లామైతే వచ్చేసిందండి. ఇంకా ఆ పెద్దమ్మ ఏమన్నా అంటుందేమో అని చెప్పనేసి చాలా భయం వేసిందనమాట. బట్ కానీ ఆ పెద్దమ్మ అయితే ఏమనలేదండి, కోసుకోండి తినండి ఏం కాదులే అని చెప్పనేసి చెప్పిందనమాట. ఇంకా మేమైతే మాకు కావాల్సిన కాయలన్నీ కోసుకొని ఇంటికైతే.